అందరికీ నమస్కారం. Welcome to Lucky vlogs. మాతృత్వం ఒక ప్రేమ కథ. అప్పలమ్మ కథ వెనుక ఎన్నో ఆవేదనలు, ఆర్థిక కష్టాలు ఉన్నాయి. అప్పలమ్మ ఒక సామాన్యమైన మహిళ. ఆమెకు ఇద్దరు పిల్లలు, రమ్య, అర్జున్. ఆమె భర్త అనారోగ్యంతో చనిపోయిన తర్వాత పిల్లల భవిష్యత్తు కోసం తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడింది. ఈ కథ ఆమె జీవితము, కష్టాలు, ప్రేమ, త్యాగానికి అంకితం. పరిచయం. అప్పలమ్మ ఒక చిన్ని పల్లెటూరు వ్యక్తి. గురుకులో ఉన్న తన భవిష్యాన్ని ఆమె భర్తతో కలిసి సంతోషంగా కడుపు నింపుతూ జీవించింది. అనుకోని విధంగా తన భర్త చనిపోవడంతో ఆమె జీవితం చీకటికి గురి అయ్యింది. ఇక పిల్లలను కాపాడాలనే ఒకే లక్ష్యం ఆమె ముందు ఉండేది. జీవన పోరాటం. అప్పలమ్మ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు ఎన్నో పనులు చేసింది. వడ్లు కోయడము, పొలం పనులు, ఏదైనా పని ఏదైనా పని దొరికితే చేయడమే ఆమె జీవితం. రమ్య, అర్జున్ రొం ఇద్దరూ చదువుకుంటే వారి భవిష్యత్తు మంచిదవుతుందని తెలుసు. ఒకరోజు రమ్య చెయ్యి విరిగిపోవడం, ఆరోగ్య పరిస్థితి దిగజారడంతో అప్పలమ్మ ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే ఉన్న ఆర్థిక సమస్యలు మరింత తీవ్రం కావడంతో అప్పటి వరకు ఉంచుకున్న నగలు, భూములు అమ్మడం మొదలుపెట్టింది. పిల్లల పట్ల త్యాగం. రమ్య మంచి చదువుకున్న చిన్నతనం నుంచి తల్లిని చూసిన ఆమె తన కెరియర్ని పక్కన పెట్టి అర్జున్ కోసం తల్లిని తల్లికి సహాయపడాలని నిర్ణయించుకుంది. అర్జున్ డాక్టర్ అవ్వాలని కలగ కలగంటున్నాడు. అప్పలమ్మ తన చనువుల ప్రేమతో ఆయన ఆశలను నెరవేర్చడానికి తనకు ఉన్నదంతా ధారపోసింది. తన కోసం ఏమీ మిగిల్చకుండా తన పిల్లల కోసం ఎడతెగని కృషి చేసింది. ఈ కష్టాలలో రమ్య మరియు అర్జున్ అద్భుతంగా ఎదిగారు. అర్జున్ డాక్టర్ అవ్వడం, రమ్య స్కూల్ టీచర్గా ఉద్యోగం పొందడం అప్పలమ్మ కష్టానికి ప్రతిఫలం. తల్లి ప్రేమ అమూల్యం. తల్లి ప్రేమ ఎలా ఉంటుందో ఈ కథ ద్వారా తెలిసింది. పిల్లల కోసం ఒక తల్లి ఎలాంటి త్యాగాలు చేస్తుందో అర్థం చేసుకున్నాము. చివరికి అర్జున్ డాక్టర్ అయ్యి మాతృ భక్తితో తన తల్లిని ఆరాధించాడు. ఈ కథ తల్లి ప్రేమ, ఆ త్యాగం, ఆ పేదరికాన్ని దాటుకొని ఎదిగిన పిల్లల విజయానికి నిదర్శనం. Thank you friends for watching this video.